జనగామ జిల్లా పాలకుర్తి కేంద్రంలోని కళ్యాణం షాపింగ్ మాల్ ఆధ్వర్యంలో దసరా, దీపావళి సందర్భంగా ఏర్పాటు చేసిన లక్కీ డ్రాలో గెలుపొందిన విజేతలకు షాపింగ్ మాల్ అధినేత పగాడ లత శ్రీధర్ దంపతుల చేతుల మీదుగా విజేతలకు స్మార్ట్ టీవీలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కస్టమర్ల నమ్మకమే పెట్టుబడిగా షాప్ నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో షాపింగ్ మాల్ సిబ్బంది, మండల ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
ఈ యొక్క వ్యవస్థాపకులు పగడాల శ్రీధర్ గారిని ఫస్ట్ డ్రాను తీసి దిగ్విజయపరచాల్సిందిగా కోరుచున్నాం. అన్ని మామ ఫస్ట్ ఒకటి నీకు అర్థమవుతుంది. ఒకటి నువ్వు తీసిన తర్వాత నీ యాజ్ నువ్వు షేర్ చేసి అందరినీ కళ్ళు మూసుకొని తీసే మామ, కళ్ళు మూసుకొని తీయరా, కళ్ళు మూసుకొని రైట్. ఆ తీయడంతో ఒకసారి.